ఈ చంద్రబాబు నాయుడు గారి పాలనలో అసహనం అనేది ఏ స్థాయిలోకి పోయింది అని అంటే ఏడాది కాలంలో ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వంలో ఏ ప్రభుత్వము కూడా గతంలో ఎప్పుడు చూడని విధంగా వ్యతిరేకతను చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చూస్తూ ఉన్నారు ఇందులో దీని నుంచి డైవర్ట్ చేసేందుకు ప్రజల సమస్యలు ఎవరైనా గొంతెత్తి విప్పితే ఆ గొంతును నలిపేందుకు ఏడాది కాలంగా మా పార్టీ నాయకులు మా పార్టీ నాయకులపై చంద్రబాబు నాయుడు గారు పెడతా ఉన్న తప్పుడు కేసులు నిజంగా చూస్తే ఆశ్చర్యం కలిగిస్తాయి ఎవరు గలం విప్పినా కూడా గలం విప్పకూడదు అనే ఉద్దేశంతో విప్పనివ్వకూడదు అనే ఉద్దేశంతో తప్పుడు కేసులు పెడతా ఉన్నారు టాపిక్లు డైవర్ట్ చేస్తూ ఉన్నారు ఈ తప్పుడు కేసు తప్పుడు కేసుల సాంప్రదాయాన్ని మరింతగా కొనసాగిస్తూ మొన్న కరెక్ట్గా నా ప్రోగ్రాంకు ముందు నా ప్రోగ్రాంకు ముందు రోజున టాపిక్ డైవర్ట్ చేసేందుకు ఉపయోగపడుతుందనే ఉద్దేశం కూడా ఒక కారణం రెండవ కారణం గొంతు నొక్కాలి ఎవరైనా కూడా తనకు వ్యతిరేకంగా మాట్లాడితే అన్న కారణం రెండవది చెబిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేయడం నిజంగా ఆశ్చర్యం కలిగించే విషయం అసలు భాస్కర్ని అరెస్ట్ చేసిన తీరుని చూస్తే అసలు ఇంతకుముందు మీరంతా కూడా చూస్తూ ఉన్నారు సంవత్సరం నుంచి ఏ రోజన్నా కానీ భాస్కర్ పేరు లిక్కర్లో ఎక్కడన్నా కనిపించిందా వినిపించిందా ఎవడన్నా విన్నాడా ఎవడన్నా అడినా ఎవడన్నా ఎప్పుడన్నా విన్నాడా భాస్కర్ని ఇరికిచ్చేందుకోసం తప్పుడు సాక్ష్యాలను క్రియేట్ చేస్తూ ఉన్నారు ఆశ్చర్యం కలిగించే విషయం అంటే భాస్కర్ గన్మెన్ను అంటే పోలీస్ కానిస్టేబుల్ను పిలిచి భాస్కర్కు వ్యతిరేకంగా లిక్కర్ స్కామ్ ఏదో ఉంది అని ఆ లిక్కర్ స్కామ్లో తాను ఏదో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాడని ఆ లిక్కర్ స్కామ్లో తాను డబ్బులు ఏదో ఉన్నాయని కానిస్టేబుల్ను తో స్టేట్మెంట్ ఇప్పించుకునే ప్రయత్నం చేస్తే ఆ గన్మెన్ ఆ కానిస్టేబుల్ ఆ గన్మెన్ అంటే ఆ కానిస్టేబుల్ ఎవరైతే ఉన్నారో ఆ గన్మెన్ ఆ కానిస్టేబుల్ ఇలాంటి తప్పుడు స్టేట్మెంట్ నేను ఈయలేను అన్నందుకు తనను కొట్టి చిత్రహింసలకు లోను చేస్తే ఆ దెబ్బలు తిన్న కానిస్టేబుల్ సిట్టింగ్ కానిస్టేబుల్ డ్యూటీలో ఉన్న సిట్టింగ్ కానిస్టేబుల్ దెబ్బతిన్న కానిస్టేబుల్ ఏకంగా వీడియో తీసి తనకు తగిలిన దెబ్బలన్నీ చూపిస్తూ ఆ దెబ్బలను డిస్ప్లే చేస్తూ జరిగిన సంఘటన తాను చెబుతూ డీజీపీకి లేఖ రాసి గవర్నర్కు ప్రెసిడెంట్ ఆఫ్ ప్రెసిడెంట్ ఆఫ్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు లేఖలు పంపించినాడు కోర్టులో కేసు వేసినాడు నిన్న కేసు హియరింగ్ కూడా వచ్చింది ఆశ్చర్యం కలిగించే విషయం ఇదంతా నిజంగా చెబిరెడ్డి భాస్కర్ రెడ్డి పేరు సంవత్సరంగా ఎప్పుడు చూస్తూ ఉన్నాం ఏ రోజు కూడా కనీసం ఎప్పుడు దీంట్లోకి ఎప్పుడు ఎవరు ప్రస్తావించిన కూడా లేదు గతంలో కూడా ఎప్పుడు సడన్గా భాస్కర్ పేరు తీసుకొచ్చారు ఇప్పుడు సడన్గా భాస్కర్ని కోసం సడన్గా ఒక కొత్త క్యారెక్టర్ ఇంకొక ఇంకొక గన్ ఇంకొక కానిస్టేబుల్ ఏ గిరి అని ఇంకొకరిని తీసుకొచ్చినాడు అంటే ఒకడు ఎన్నాడు ఒకడు ఎన్లా గిరి అని ఇంకొకటి కానిస్టేబుల్ తీసుకొచ్చాడు ఆయన ఆయనతో గిరి అనే వ్యక్తితో భాస్కర్ మాట్లాడినాడు అంటే ఆబ్వియస్లీ తన దగ్గర ఉన్న గన్మెన్ ఎవడైనా కూడా మాట్లాడతాడు ఎక్కడికి పోతున్నావు వస్తున్నావా ఎక్కడ ఉన్నావు వస్తున్నావా ఎప్పుడు వస్తున్నావు ఏం చేస్తున్నావు నేను ఇక్కడికి పోతున్నావు నువ్వు ఎక్కడున్నావు ఏదో మాట్లాడి ఉంటారు ఏమో సహజంగానే జరుగుతాయి మన మన నా మన మాదిరి అట్లీస్ట్ నా మాదిరి ఇన్ని ఇంతమంది గవర్నమెన్ ఉండరు కాబట్టి ఉండేది ఒకడికో ఇద్దరు ఒకడో ఉంటాడు కాబట్టి వీళ్ళు ఎక్కడికైనా పోయేటప్పుడు వీఐపీ పోయేటప్పుడు నువ్వు ఏడుండవున్నావు నువ్వు ఏడుండవు స్వామి నువ్వు వస్తున్నావా వస్తే ఇతరం కలిసిపోదామని చెప్పి మాములు ఎవడైనా మాట్లాడుకుంటాం నేను ఆశ్చర్యం ఏం చెప్పేది ఫోన్లో ఫోన్ ఫోన్స్ ఫోన్లో మాట్లాడిన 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 ఫోన్లో మాట్లాడిన ఎక్కువసార్లు ఫోన్లో మాట్లాడినారు అంటే నీ నీ డ్రైవర్తో కానీ నీ నీ ఇంట్లో ఉన్న ఎవరితో ఉన్నా కానీ నువ్వు ఎక్కువసార్లు మాట్లాడితే చాలు అది చాలు ఆ మనిషిని పిలుచుకొని రావడం ఆ మనిషితో ప్రలోభాలు పెట్టడం ఆ మనిషిని లేదా భయపెట్టడం ఆ మనిషితో తప్పుడు స్టేట్మెంట్లని ఇష్టం వచ్చినట్టుగా ఇప్పించడం ఆ ఇప్పించిన స్టేట్మెంట్ ఆధారంగా ఈయనను అరెస్ట్ చేయడం నిజంగా ఏం జరుగుతూ ఉంది అదే మాదిరిగా ఇప్పించే ప్రయత్నం ఇంకొక కానిస్టేబుల్ మీద కూడా చేస్తే ఇంకొక కానిస్టేబుల్ ఇష్టపడకపోతే ఆ మనిషిని కొట్టే స్థాయిలోకి వెళ్ళిపోతే ఆ మనిషి ఏకంగా వీడియో తీసి జరిగిందంత చెప్పి వీడియోను లెటర్ను ఏకంగా డీజీపీకి డీజీపీకి నుంచి ప్రెసిడెంట్ ఆఫ్ ది కంట్రీకి గవర్నర్కు లేఖ రాసి కోర్టులో వేసినాడు అంటే ఈ మాదిరిగా ఇరికియాని అనుకుంటే ఎవరు తట్టుకోగలుగుతారు ఎవరినైనా ఇరికి చేసేయచ్చు వెర్ ఇస్ ద ఎండ్ ఫర్ ఎట్ నిజంగా ఆల్ వాట్ యూ ఇస్ అండ్ గవర్నమెంట్ ఎంప్లాయీ గవర్నమెంట్ ఎవడన్నా నీ గవర్నమెంట్లో ఎవడో ఒకటి పట్టుకుంటే చాలు నెక్స్ట్ చంద్రబాబు నాయుడు దగ్గర లోకేష్ దగ్గర పని చేస్తానో గవర్నమెంట్ ఒకటి దొరికితే చాలా అడెట్టా గవర్నమెంట్లో ఎవడు ఉంటే గవర్నమెంట్ అనుకూలంగా చెప్తారు అంతే ఇంకా ఆ మనిషి ఈ మనిషి ఆ మనిషి దగ్గర పని చేస్తానండి ఈ మనిషి ఆ మనిషి మీద వ్యతిరేకంగా చెప్పేస్తాడు ఆ మనిషి ఆ మనిషి ఆటోమేటిక్లీ ఆ మనిషి మీద నేను ఇష్టం వచ్చిన ఆరోపణ చేసేయచ్చు మనిషిని ఎత్తుకొని వచ్చి జైల్లో పెట్టేసేయచ్చు నిజంగా భాస్కర్కి జరిగిన పరిస్థితిని కానీ లేకపోతే ఈ లిక్కర్ కేసులో జరుగుతూ ఉన్న దర్యాప్తు ప్రక్రియ కానీ ఇవన్నీ కూడా చూస్తే నిజంగా సామాన్యుడు ఎవడు బతకలేడు ఎవిడెన్సెస్ అనేటివి నువ్వు క్రియేట్ చేస్తూ ఉన్నావు మ్యానుఫ్యాక్చర్ చేస్తూ ఉన్నావు ఈ మాదిరిగా తప్పుడు సాంప్రదాయానికి నువ్వు నాంది పలుకుతే రేపు పొద్దున్న వ్యవస్థ బతుకుతుందా నక్సలిజం అనేది ఇట్లాంటి దానిలో నుంచి పుడుతుంది సామాన్యుడి మీద ఇట్లాంటి ఎవడను ప్రదర్శిస్తేనే నక్సలిజం అనేది అనేది పెరుగుతుంది పుడుతుంది నిజంగా రాష్ట్రాన్ని బీహార్ చేయడంలో ఎంతకన్నా గొప్ప లీడరు గొప్ప నాయకుడు చంద్రబాబు నాయుడు కన్నా గొప్ప నాయకుడు ఎవడు ఉండడు చివరికి ఆశ్చర్యం ఏం తెలుసా భాస్కర్ని ఎందుకు టార్గెట్ అని అంటే చంద్రగిరి చంద్రబాబు గారు సొంత కాన్స్టెన్సీ భాస్కర్ చంద్ర భాస్కర్ అనే వ్యక్తి భాస్కర్ అనే వ్యక్తి కూడా కాదు చివరికి భాస్కర్తో పాటు భాస్కర్ కొడుకును కూడా ఆ పిల్లడు మొన్ననే పాప చదువులు అయిపోయి చేసుకుని నుంచి మొన్న వచ్చినాడు చిన్నపిల్లుడు ఆ పిల్లోని కూడా దీంట్లో కిరికి చేస్తారు అంటే చంద్రగిరి కాన్స్టెన్సీలో క్లీన్ ఉండాల ఆయన సొంత కాన్స్టెన్సీ కాబట్టి ఏంది ఇది నాకు అర్థం కాను సొంత కాన్స్టెన్సీలో గెలవలేని వ్యక్తి ఇక్కడ పదిహేడు వేలతో ఓడిపోతే చంద్రగిరిలో ప్రజలు తంతే చంద్రబాబు నాయుడిని పదిహేడు వేలతో ఓడి ఓడిస్తే కుప్పం పోయినాడు ఇప్పుడు చంద్రగిరి లాంటి చోట రాజకీయాలు చేయడం కోసం భాస్కర్ను భాస్కర్ కొడుకును ఇటువలందరినీ ఎలిమినేట్ చేయాలని చెప్పి తప్పించేయాలని చెప్పి ఏంది ఇది రాజకీయాలు ఈ తప్పుడు కేసుల పరంపరలో ఇప్పటికే పిన్నెలి రామకృష్ణారెడ్డిని మాచల్ రే టూ థౌజండ్ నైన్ ఎమ్మెల్యే టూ థౌజండ్ ట్వెల్వ్ ఎమ్మెల్యే టూ థౌజండ్ ఫోర్టీన్ ఎమ్మెల్యే టూ థౌజండ్ నైన్టీన్ ఎమ్మెల్యే నాలుగు సార్లు ఎమ్మెల్యే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మొన్న మొన్న ఒకసారి ఓడిపోయినాడు ఆ కాన్సెన్సీలో ఆజమాయిషి కోసం రామకృష్ణ రామకృష్ణారెడ్డిని తప్పుడు కేసుల్లో ఇరికిచ్చే కార్యక్రమం నందిగాం సురేష్ను ఎక్స్ఎంపి దళితుడు రెండుసార్లు జైల్లో పెడిచినాడు ఒకసారి జైల్లో పెడితే నెల రోజులు జైల్లో పెడితే సుప్రీంకోర్టు దాకా కూడా పోయినాం కింద మీద బడి ఎట్నో ఆయన ఎట్లనో తనను విడిపించుకొని వచ్చిన బెయిల్ తీసుకొస్తే మళ్ళా మళ్ళీ అరెస్ట్ ఇప్పుడు మళ్ళా మళ్ళీ దాదాపుగా మూడు వారాల నుంచి జైల్లో ఉన్నాడు సురేష్ భార్య ఆవిడ మీద కూడా కేసులు వల్ల నేను వంశీ దాదాపుగా రెండు నెలలు దాటింది ఒక కేసు అయిపోతానే మళ్ళీ ఇంకొక కేసు ఒక కేసులో బేలు వస్తున్నాయి మళ్ళీ ఇంకొక కేసు